నమస్కారం. హోలీ పున్నమి, హోలికా దహనం జరిగిన తర్వాత హోలీ రంగుల ఆ వేడుక, అది హోలీ పున్నమి. హోళికా దహన కార్యక్రమం ముందుగా జరగడంలో అది అధర్మంపై ధర్మం విజయంగా సూచకంగా తెలుస్తుంది. ఒక పురాణ కథలో మార్పు కోసం ప్రహ్లాదుడు మంటల్లో ఉన్నట్లు సూచించే పురాతన శిల్పం హిందూ ధర్మం ప్రకారం హిరణ్యకశిపుడు అనే రాజు చాలామంది రాక్షసులు అసురుల వలె అమరత్వం పొందాలనే తీవ్రమైన కోరికను తో ఎంతో అలజడి సృష్టిస్తారు. ఆ కోరికను నెరవేర్చడానికి అతను బ్రహ్మ ద్వారా వరం పొందే తపస్సు చేశాడు. ఆ వరం హిరణ్యకశిపునికి 5 ప్రత్యేక శక్తులను ఇచ్చింది. అతన్ని మానవుడు లేదా జంతువు, ఇంట్లో లేదా ఆరు బయట, పగలు లేదా రాత్రి, భూమిపై లేదా నీటిలో లేదా గాలిలో అస్త్రం ఏ విధమైనటువంటి ఆయుధాలతోటి లేదా ఏ శస్త్రాలు చేతి ఆయుధాలు కానీ చంపలేవు. ఈ కోరిక నెరవేరినందున హిరణ్యకశిపుడు అజేయంగా భావిస్తూ విచ్చలవిడిగా అకృత్యాలు ఎన్నో చేస్తుండేవాడు. ఇది అతనికి అహంకారాన్ని కలిగించి హిరణ్యకశిపుడు తను మాత్రమే దేవుడిగా పూజించాలని, తన ఆదేశాలను అంగీకరించాలని, వారిని అలా కాని పక్షంలో వారిని శిక్షించాలని ఆ విధంగా ఆదేశిస్తాడు. అతని కొడుకు ప్రహ్లాదుడు భక్తాగ్రగణ్యుడు. ఆ హరిభక్తుల్లో అగ్రగణ్యుడిగా ఉన్నటువంటి ప్రహ్లాదుడిని వచ్చినటువంటి ఆ వరదుడు, అది భాగవతానికి ప్రధాన సూత్రంగా నిలుస్తుంది. అందుకే తన తండ్రితో విభేదిస్తాడు. తన తండ్రిని దేవుడిగా ఆరాధించడానికి నిరాకరిస్తాడు. అతను విష్ణువును విశ్వసించడం, పూజించడం కొనసాగిస్తాడు. దీంతో హిరణ్యకశిపునికి చాలా కోపం వచ్చి ప్రహ్లాదుని చంపడానికి రకరకాల ప్రయత్నాలు చేశాడు. ప్రహ్లాదుని చంపడానికి ఒక ప్రత్యేక ప్రయత్నంలో హిరణ్యకశిపుడు సహాయం కోసం తన సోదరి అయినటువంటి హోళికను పిలుస్తాడు. హోళికకు అగ్ని ప్రమాదం జరగకుండా ప్రత్యేక వస్త్రం ఉంది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని హోళిక ఒడిలో కూర్చోమని మోసగించి ప్రహ్లాదునితో భోగి మంటల మీద కూర్చోమని కోరాడు. అయితే అగ్ని గర్జించడంతో హోళిక దగ్గర ఉన్న వస్త్రం ఎగిరి ప్రహ్లాదుని కప్పుతుంది, ప్రహ్లాదుని రక్షిస్తుంది. హోళిక కాలిపోతుంది, ప్రహ్లాదుడు క్షేమంగా బయటపడతాడు. ఇదే హోళికా దహనం. హోలీకి ముందు రోజు రాత్రి జరిగేటువంటి, అందుకనే హోళికా దహనానికి చిహ్నంగా ఆ వేడుకను జరుపుతారు.
విష్ణువు నారసింహ రూపంలో సగం మానవ రూపం, సగం సింహరూపం, సంధ్యా సమయంలో పగలు రాత్రి కానిటువంటిది హిరణ్యకశిపుని ఒక గుమ్మం వద్దకు తీసుకెళ్తాడు. ఇంటిలో కాదు, బయట కాదు, అతని ఒడిలో అది భూమి కాదు, ఆకాశం కాదు, నీరు కాదు, పడుకోబెట్టి ఆపై హిరణ్యకశిపుని తన సింహపు గోళ్లతో పెకిలించి చంపుతాడు. అంటే అస్త్రం శాస్త్రాలు ఇవేమీ ఉపయోగించకుండానే. ఈ రూపంలో హిరణ్యకశిపునికి లభించిన 5 ప్రత్యేక అధికారాల వరం ఉపయోగపడలేదు. ప్రహ్లాదుడు మానవులు హిరణ్యకశిపుని భయం నుండి విముక్తి పొందుతారు. ఇది చెడుపై మంచి విజయాన్ని చెబుతుంది. అందుకనే ఆ శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్రభోగ మణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత శ్రీ లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అన్నట్టుగానే ఈ హోలికా పున్నమి ఆ వేడుకని ఈ పాల్గొనంలో విశేషంగా జరపడంతో పాటు శ్రీ లక్ష్మీ జయంతి విశేషం. అంటే లక్ష్మీకి జయంతి అంటే లక్ష్మీ ఆవిర్భావం అవతరించినటువంటి విశిష్టత. అందుకని ఈ హోలికా పూర్ణిమ ఎంతో విశిష్టమైనటువంటిది. అటు శ్రీ లక్ష్మీ అవతార ప్రాభవం కానీ, అలాగే ఈ హిరణ్యకశిపుడిని వధించినటువంటి విశిష్టత కోసం ఆ విశిష్ట సంకల్పంగా నరసింహుడు పుట్టడానికి, ఆ లక్ష్మీ నరసింహుడు పుట్టడానికి, అలాగే ఆ విశిష్టంగా ప్రహ్లాద వరదుడైన ఆ విష్ణువు యొక్క ఆ అవతార అంశ విశేషాన్ని తెలుసుకోవడానికి, అంతేకాదు హోలిక ఏదైతే హిరణ్యకశిపుడి సోదరి హోలిక యొక్క ఆ వికటాన్ని ఆపడానికి ఒక విశిష్టమైనటువంటి అవతారంగా ఉండడం, ఇది ఈ విశేషంగా హోలికా పౌర్ణమి చాలా విశిష్టమైంది. అందరికీ కూడా హోలికా పౌర్ణమి ఆ వెలుగుల్ని పలు సుగుణాల పాల్గొనంలో అందుకోవాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ, శిరీష.